రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష పార్టీలు బషీరాబాగ్ విద్యుత్ అమరవీరుల సంస్మరణ దినాన్ని ప్రతి సంవత్సరం కొనసాగిస్తా ఉన్నాం. ఆగస్టు 28వ తేదీన ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా చేయాలని చెప్పి వామపక్ష పార్టీల రాష్ట్ర సమితులు నిర్ణయించాయి. దానిలో భాగంగా ఈ గుంటూరు నగరంలో అంబేద్కర్ గారి విగ్రహం వద్ద పెద్ద ఎత్తున సంస్మరణ సభ నిర్వహించబోతా ఉన్నాం. మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారిని సిపిఐగా, వామపక్ష పార్టీలుగా ఒకటే అడగదలుచుకున్నాం. ఈ రాష్ట్ర ప్రజలు మీకు అమాయకుల్లాగా, అవివేకుల్లాగా కనిపిస్తూ ఉన్నారని చెప్పి అడుగుతా ఉన్నాం. గతంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఊరూరా తిరుగుతూ జగన్మోహన్ రెడ్డి కేంద్ర ప్రభుత్వానికి తలొగ్గి ఆదానీతో ఉన్నటువంటి లాలూచిపడి ఆ యొక్క స్మార్ట్ మీటర్లని బలవంతంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలపైన రుద్దుతూ ఉన్నారు. అదేవిధంగా అధిక ఛార్జీలు వేస్తూ ఆంధ్ర రాష్ట్ర ప్రజలను దోచుకుంటా ఉన్నారని చెప్పి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గగ్గోలు పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఆ మాటని పక్కన పెట్టి బలవంతంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఇప్పుడు మీరు పిలుస్తూ ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అది మీరు చెప్తా ఉంటే, మీరు అమలు చేసుకుంటూ పోతా ఉంటే ప్రజలు ఏమన్నా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అమాయకులా, పిచ్చోళ్ళా అని చెప్పి మేము సిపిఐగా అడుగుతా ఉన్నాం. ఒకటి, 50 రోజుల్లో మీరు చేస్తున్నటువంటి ఏదైతే స్మార్ట్ మీటర్ల పేరుతో ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని దోచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారో దాన్ని ఖచ్చితంగా ప్రతిఘటిస్తాం. ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని మొత్తం కూడా చైతన్యపరుస్తాం. ఈ యొక్క స్మార్ట్ మీటర్ల వ్యతిరేకంగా ఏదైతే బషీరాబాద్ విద్యుత్ అమరవీరులు ఉన్నారో, వాళ్ళ ప్రాణ త్యాగం చేస్తున్నారో దానికి ఖచ్చితంగా వాళ్ళ స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో మరొక్కసారి విద్యుత్ ఉద్యమానికి వామపక్ష పార్టీలుగా ముందుకు కదులుతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే స్మార్ట్ మీటర్లు అంటా ఉన్నారో ఇవి స్మార్ట్ మీటర్లు కాదు, పేరులోనే స్మార్ట్ ఉంది తప్పితే ఇవి స్మార్ట్ మీటర్లు. ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని, పేదల్ని, మధ్యతరగతి ప్రజల్ని, వాళ్ళ జీవితాల్ని, వాళ్ళ జోబులోని డబ్బుల్ని స్మాష్ చేసేటువంటి మీటర్ని వామపక్ష పార్టీలుగా, సిపిఐగా పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమానికి సంసిద్ధం అవుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.